హాయ్ హలో అండి, క్రిస్మస్ రోజు చూడండి. ఇంకా ఈవినింగ్ అయితే ఫస్ట్ షో సినిమాకి అయితే the lion king ముఫాసాకి అయితే వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, చాలా రష్గా ఉందన్నమాట. ఎస్ టూ థియేటరు చాలా అంటే చాలా రష్గా ఉంది. యాక్చువల్లీ అంతకు ముందు రోజు వెళ్ళాము. అంతకు ముందు రోజు వెళ్ళిన రోజు అయితే మాకు టికెట్స్ అయితే దొరకలేదు. తర్వాత మళ్ళీ ఇంకా అనుకోకుండా క్రిస్మస్ రోజు ఈవినింగ్ అయితే ఫస్ట్ షోకి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా, ఇంకా మా పిల్లలు అయితే ఇంకా పాప్కార్న్ అవి పఫ్స్ అవి తీసుకోవడానికి అయితే బిల్ పే చేపిస్తున్నారు. మా హస్బెండ్, మా చిన్న పాప, పెద్ద పాప. ఇంకా అక్కడ బిల్లు వేస్తుంది మాకు తెలిసిన వాళ్ళండి, తను అక్కడే వర్క్ చేస్తారనమాట. ఇంకా తనైతే మా హస్బెండ్ అయితే బిల్ వేపిస్తున్నారు. ఇక్కడ ముసాఫా ఒక బ్యానర్ దగ్గర అయితే చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. పిల్లల్ని క్రిస్మస్ కదా, ఇంకా పిల్లల్ని అయితే అక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారనమాట. ఇంకా అలాగే ఇక్కడ శాంటస్ తాత కూడా ఉన్నారు. ఇంకా శాంటస్తో కూడా జ్యోతమ్మ అలాగే ఆల్మోస్ట్ పిల్లలందరూ కూడా దిగుతున్నారు. ఇంకా సరే జ్యోతమ్మను చిన్నోడు కూడా వాళ్ళతో ఫోటో దిగుతా అంటే వాళ్ళిద్దరిని కూడా ఒక ఫోటో అయితే తీశాను. అదో శాంటను చూశారు కదా. ఇంకా ఇప్పుడైతే మనము ఇక్కడ నుంచి నేను కూడా ఒక చిన్న ఫోటో అయితే తీసేసుకొని లోపలికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఏంటంటే మనము త్రీ డీ కాబట్టి చూసే మూవీ త్రీ డీ మూవీ అనమాట. యానిమేషన్ పిక్చర్ కదా, త్రీ డీ మూవీ. ఇక్కడ మనము స్పెట్స్ అనేది ఇస్తారనమాట. ఇక్కడ నుంచి మనం స్పెట్స్ తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా లోపలికైతే థియేటర్ లోపలికైతే వచ్చాము. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా మాకు సీట్ వచ్చేసి బాల్కనీ కిందకు వచ్చిందనమాట. ఇంకా వాళ్ళిద్దరూ పిల్లలిద్దరూ మా హస్బెండ్ అయితే సీట్ దగ్గరికి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. చాలామంది ఈ మూవీకే ఎక్కువ వచ్చినట్టయితే అనిపించింది. పుష్పకి కానీ విడదల మూవీకి కొంచెం తక్కువగా అనిపించింది. క్రిస్మస్ పిల్లలైతే ఎక్కువగా యానిమేషన్ మూవీ చూడడానికి ఇష్టపడతారు కదా. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా మీ పిల్లలతో mufasa movie కి వెళ్ళి ఎంజాయ్ చేయండి. చూడండి మా హస్బెండ్ మా పిల్లలు హాయ్ చెప్తున్నారు. మూవీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా మీరు మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.